మన నియోజకవర్గంలో ఫస్ట్ దాడి జరిగింది బాబురావు గారి మీద. పొలంలో ఉంటే ఆయన మీదకి వెళ్ళి దాడి చేశారు. మరి ఆ రోజు మనం చాలా గందరగోళం చేసాం, ఎస్పీలతో మాట్లాడాం, కోర్టులో కేసులు వేసాం, రకరకాలుగా చేసాం. కాబట్టి ఏంటంటే కాబట్టి నేను కోరేది ఏంటంటే మనమేమి వాళ్ళ మీద దౌర్జన్యాలు అవసరంలా. వాళ్ళ మీద మనం వెళ్ళి బాబురావు గారి మీద దాడి చేసినట్టు ఎదుటాడి మీద అవసరంలా. ఎప్పుడు వాళ్ళు ఉంటారు, గీత దాటి వస్తారు, గీత దాటి వచ్చినప్పుడు మటుకు భూస్థాపితం చేయాలి. మనం ఇంతప్పటి నుంచి పోరాటం చేసుకుంటూ ఎప్పుడు వాళ్ళు ఉంటారు, గీత దాటి వస్తారు, గీత దాటి వచ్చినప్పుడు మటుకు భూస్థాపితం చేయాలి.
స్పష్టంగా విన్నారు మీరు. మన్నవ గ్రామానికి చెందినటువంటి మండల తెలుగుదేశం అధ్యక్షుడు బాబురావుకి ఆయన చెప్పిన మాటలు, ఎవరైతే గీత దాటి వస్తారో వారిని భూస్థాపితం చేయాలని.